అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మీరు చూస్తున్న ఇది ఆ, చేను టోటల్ ఒక రెండు ఎకరాలు ఉందండి. ఇది వచ్చేసి లేఅవుట్స్ బాగా పనిచేస్తుంది, ఇళ్ళ పక్కనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రోడ్డు హైవే ఫేసింగ్ ఇది. ఇదిగోండి, ఇది హైవే ఫేసింగ్, హైవే ఫేసింగ్లో ఉంది. లేఅవుట్ బ్యూటిఫుల్గా పనిచేస్తుందండి. ఆ, చూడొచ్చు, సిఆర్డీ లేఅవుట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది ఈ ఇల్లు,
బొమ్మలు కూడా పెట్టు.
ఈ ఇల్లు. ఓకే, రోడ్డు
బొమ్మలు
చూశారు కదా. ఇది వచ్చేసి టోటల్ ఎన్ని ఎకరాలు? రెండా రెండున్నర ఎకరాలు వస్తుంది మొత్తం టోటల్.
రెండున్నర.
దీని బ్యాక్ సైడ్ కూడా వస్తుంది, ఇంకా లేఅవుట్ బాగా ఉంటుంది. దీని బ్యాక్ సైడ్ ఇది లేఅవుటే ఉంది కదా, లేఅవుట్ లేఅవుట్ ఉంది వెనకాల కూడా.
బ్యాక్ సైడ్ లేఅవుట్
ఓకే, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఇటువంటి అప్డేట్లు మీకు ప్రతిరోజు వస్తూ ఉంటాయి. Thank you very much.